ఆ జగన్ యుద్ధానికి సిద్ధం సిద్ధం అంటున్నాడు మరి మనం కూడా సిద్ధమేనా ఒరే మనం యుద్ధంలో డైరెక్ట్ గా పోరాడి గెలిచామా అందరినీ మేనేజ్ చేయడం అడ్డదారులు తొక్కడం అక్రమ పొత్తులు పెట్టుకొని గెలవడం ఇప్పుడు కూడా అంతే ఇప్పుడు ఎలా చేశారు నన్నరు మొదటిగా ఢిల్లీని మేనేజ్ చేశా ఢిల్లీని నువ్వు మేనేజ్ చేయడం ఏంటి నువ్వు కాళ్ళు పట్టుకున్నా కాకపోతే నేనేగా తిట్లు తిని మరీ పొత్తు కుదుర్చింది ఆహ్ ఆహ్ అది కరెక్టే అందుకేగా నీకు పెద్ద ప్యాకేజ్ ఇచ్చింది కానీ నీకు తెలియంది మరొకటి ఉంది ఏంటది ఆహ్ ఢిల్లీలో ఇంకొకరిని కూడా మేనేజ్ చేశా అబ్బా మీరు మహాముదురబ్బా అందుకే మీతో పొత్తు అంటే కిక్కే వేడపా వేడు కొంచెం తిక్కుంది దానికో లెక్కుంది కాని ఈ తిక్కోడికి తెలియని ఇంకొకటి ఉంది వేడికి ఇరవై ఒక్క సీట్లు ఇచ్చినా అనుకుంటున్నాడు కాని అందరినీ మేనేజ్ చేశా వీని పార్టీ తరఫున నిలబడుతున్న వాళ్ళందరూ నా మనసులే నాన్న నువ్వు నాలుగో నెలలో ఇరవైవ తేదీన పుట్టినందుకు అందరిని ఫోర్ ట్వంటీ అంటుంటే ఏమో అనుకున్నా అది నిజమే నువ్వు ఎప్పుడెవరితో పొత్తు పెట్టుకుంటావో ఎప్పుడెవరిని వెన్ను పొట్టు పొడుస్తావో ఇప్పుడు మన సైన్యం చూడండి నా కోవర్టులతో కూడిన నా విశ్వరూపం చూడండి నా వస్త్రాలు చూడండి చూసారా నేను ఎలా సిద్ధమయ్యానో ఏ జగన్ భయపడ్డావా చూడు మా బలం నీ సైన్యం ఎక్కడా ఈ పిచ్చుకల మీదనా మా బ్రహ్మాస్త్రాలు ఎంతకో నీ ఆయుధాలెక్కడా let go! వాడి బలమంతా ప్రజలే వాళ్ల మీదన బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తా ప్రజల ముందు పని చేయవు కాపాడు మన మునిగిపోతున్నావు